రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్లో విరాట్ కోహ్లీ ఓపెనర్గా ఆడుతున్నాడు. అయితే ఇప్పటి వరకు ఆడిన మూడు మ్యాచ్ల్లో అతడి బ్యాట్ సైలెంట్గా ఉండిపోయింది. ఐర్లాండ్, పాకిస్తాన్, అమెరికాలపై విరాట్ కోహ్లీ కేవలం ఐదు పరుగులు మాత్రమే చేయగలిగాడు అంటే పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో తెలుసుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో అతన్ని మూడో నెంబర్ నుంచి తప్పించి ఓపెనర్గా ఎందుకు ఆడిస్తున్నారు అన్న ప్రశ్నలు తలెత్తాయి. ఈ క్రమంలో భారత బ్యాటింగ్ కోచ్ విక్రమ్ రాథోడ్ స్పందించాడు. కోహ్లీని ఓపెనర్గా ఆడించడం వెనకాల ఉన్న ఆలోచనను బయటపెట్టాడు. రిషబ్ పంత్ మూడో నెంబర్లో ఎందుకు బ్యాటింగ్ చేస్తున్నాడో కూడా చెప్పుకొచ్చాడు. భారత్ కెనడా మ్యాచ్ రద్దయిన తర్వాత స్టార్ స్పోర్ట్స్తో విక్రమ్ రాథోడ్ మాట్లాడుతూ విరాట్ కోహ్లీ ఇన్నింగ్స్ను ఓపెనింగ్ చేయడం ఉత్తమమని భావించాం. అతను ఐపీఎల్లో పరుగులు చేస్తున్నాడు. అక్కడ ఓపెనర్గా మాత్రమే ఆడాడు. ఫాస్ట్ బౌలర్లను అద్భుతంగా ఎదుర్కొన్నాడు. అలాగే ఎడమ చేతి వాటం బ్యాట్స్మెన్ను మూడో స్థానంలో ఉంచాలని మేము కోరుకున్నాం. అలాంటి పరిస్థితుల్లో కోహ్లీ ఓపెనింగ్లో పంత్ మూడో స్థానంలో ఆడించాలి. ఓపెనర్గా కోహ్లీ పరుగులు చేయలేకపోవడంపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కానీ భారత జట్టు మేనేజ్మెంట్ అస్సలు ఆందోళన చెందట్లేదు. ఎప్పుడు వచ్చినా కోహ్లీ గురించే చర్చ. అతను పరుగులు చేసినా చేయకపోయినా చింతించాల్సిన పని లేదు. కంగారు పడవద్దు. వచ్చే టోర్నీలో అద్భుతంగా బ్యాటింగ్ చేస్తాడు. రెండుసార్లు తక్కువ స్కోర్ చేస్తే ఏమీ మారదు. అతడు బాగా బ్యాటింగ్ చేస్తున్నాడు. దృష్టంతా తన వైపు బ్యాటింగ్ వైపే ఉంది. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన విషయం, చింతించాల్సిన అవసరం లేదంటూ చెప్పుకొచ్చాడు.